హాయ్ గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? This is Sandhya, welcome back to my channel Chinnu's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇక ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, నేనైతే నా Hair కి ఆయిల్ అయితే అప్లై చేసుకుంటున్నాను. నేను ఎలా అప్లై చేసుకుంటాను నా Hair కి ఆయిల్ అనేది అయితే నేను ఈ వీడియోలో మీకైతే షేర్ చేస్తాను. నిన్న ఒకటి ఫంక్షన్ అయితే ఉండే, అందుకని చెప్పేసి అక్కడికైతే వెళ్ళేసి వచ్చాము. ఇక నేను రెగ్యులర్గా ఏంటి అని అంటే, ఈరోజు మార్నింగ్ తలస్నానం చేస్తే మళ్ళీ నైట్ కల్లా ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను. ఎందుకంటే నాది చాలా సిల్కీ హెయిర్, చాలా అంటే చాలా చిక్కులు అవుతాయి చిక్కులు అవుతాయి. అందుకని చెప్పేసి మార్నింగ్ తలస్నానం చేస్తే ఈవినింగ్ వరకు ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను ఖచ్చితంగా. అది ఎక్కడికి వెళ్ళినా సరే ఆయిల్ అయితే ఖచ్చితంగా తలస్నానం చేసిన తర్వాత మంచిగా ఎంటికలు మంచిగా ఆరిపోయిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేసుకుంటాను. ఇక నిన్నైతే పెట్టుకోవడం అసలు వీలు కాలేదు, అందుకని చెప్పేసి ఇక ఇప్పుడైతే పెట్టేసుకుంటున్నా. నేను మొన్న చెప్పాను మీకు ఒక వీడియోలో, నేను హెయిర్ కటింగ్ చేయించుకున్నా అని చెప్పేసి. ఇలా అయితే కట్ చేయించుకున్నా నేను వన్ సైడ్కి, నాకు సెట్ అవుతుంది అని చెప్పేసి ఈ హెయిర్ అయితే కట్ చేయించుకున్నా. ఇక బాగానే ఉంది. కింద కూడా హెయిర్ అయితే కట్ చేయించుకున్నా కొంచెం. ఆల్రెడీ నాకు మోకాళ్ళ కిందికి అయితే ఉంటుంది హెయిర్, కొంచెం ఇంత పొడవైతే హెయిర్ అయితే కట్ చేయించుకున్నా. అది వీడియో తీద్దాం అనుకున్నా కానీ అస్సలు వీలవ్వలేదు. మాకు తెలిసిన అక్కయ్య ఒక అక్కయ్య ఉంటే ఆ అక్కయ్యనైతే హెయిర్ అయితే కట్ చేసింది. అంటే తను కూడా బ్యూటీ పార్లర్లోనే చేసింది వర్క్. ఇక తనైతే నాకు హెయిర్ అయితే కట్ అయితే చేసింది, హెయిర్ కటింగ్ అయితే చేసింది తనే. నేను వాడేదైతే పారాషూట్ ఆయిల్. ఆయిల్ ఎప్పుడు Hair కి పెట్టుకున్నా కూడా మంచిగా ఇలా రూట్స్ కట్టేలాగా పెట్టేసుకోవాలి. ఆయిల్ రూట్స్ కంటేలాగా Hair కి ఆయిల్ పెట్టుకుంటేనే మనకు హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. మీద మీద పెట్టుకుంటే అస్సలు మనకు హెయిర్ గ్రోత్ రిజల్ట్ అయితే అస్సలు కనిపించదు. ఫుల్ ఉడకపోతుంది, ఎండ కూడా మామూలుగా కొడతలేదు. ఇందులో ఫ్యాన్ వేసుకుందామంటే ఇంకా మేము ఫిట్ చేయలేదు ఫ్యాను. రెడ్ ఆనియన్ జ్యూస్ అయినా కూడా పెట్టుకోవచ్చు. రెడ్ మంచిగా రెడ్ ఆనియన్స్ని మంచిగా గ్రైండర్ పట్టి వాటి రసాన్నంతా కూడా మంచిగా తీసి ఆయిల్లో కలుపుకొని పెట్టుకోవచ్చు. ఇక ఇదైతే ఎండాకాలం పొడుగు పొడుగు జుట్టు అని అంటాం కానీ పొడుగు జుట్టుతోని శ్రమ చాలానే ఉంటుంది. దీన్ని మెయింటైన్ చేసే అంత ఉండాలి మనకి, అంటే దీన్ని మనం మెయింటైన్ చేయాలి ఖచ్చితంగా. వారానికి మూడు సార్లు తల స్నానం అయితే చెయ్యాలి. ఇక ఎప్పుడు ఆయిల్ పెట్టుకునే ఉండాలి. మంచిగా స్టైల్ స్టైల్ జుట్లు వేసుకుందామంటే అస్సలు అవ్వదు, వీలవ్వదు. ఎందుకంటే నాది చాలా సిల్కీ హెయిర్. నేను ఒక పఫ్ తప్ప వేరే హెయిర్ స్టైల్స్ ఏం వేసుకోను. నార్మల్గా చూసుకోవడం, లేదంటే ఇట్లా క్రాస్ తీసుకొని ఇక్కడ పెట్టేసుకోవడం. ఎప్పుడైనా ఒకసారి పఫ్ అయితే వేసుకుంటాను. ఎక్కువ నాకు ఎక్కువ సూట్ అయ్యేది పఫ్ అనే అనిపిస్తుంది, అందుకని చెప్పేసి అదే వేసుకుంటా. అయితే ఫ్రంట్ హెయిర్ నేను ఎందుకు కట్ చేసిన అంటే దానికి ఒకటి రీజన్ అయితే ఉంది.
వీడియోలల్లో నా ఫోర్ హెడ్ కొంచెం ఎక్కువ కనిపిస్తుంది, మరీ అంత ఉండదు. రియల్గా చూస్తే మాత్రం అంత ఉండదు నాకు ఫోర్ హెడ్, కానీ వీడియోలలో మాత్రం కొంచెం ఎక్కువగానే కనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఇలా సైడ్కు హెయిర్ వచ్చేలాగా అలా అయితే కటింగ్ అయితే చేపించుకున్నా నేను. సూట్ అయింది నాకు, బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే హెయిర్ లెంత్ అనేది కొంచెం ఎక్కువ అయింది. ఇలా నేను ఎలా అంటే ఇలా చెవుల కింది వరకు కూడా ఇలా చెవుల కింది వరకు ఇలా వచ్చేలాగా అయితే కట్ చేయించుకున్నా. మరి ఇక్కడి వరకే అంటే ఊరికే ఫ్రంట్ అంటే మొహం పైనకి వచ్చేస్తాయి హెయిర్ అని చెప్పేసి ఇలా అయితే మంచిగా చెవి కింది వరకు ఇలా వేసుకోవచ్చు మనకు నచ్చకపోయినా అని చెప్పేసి ఇలా అయితే పెట్టేసుకున్నాను. అలా అయితే కటింగ్ అయితే చేపించుకున్నాను హెయిర్ని. చాలా రోజులైంది వీడియోస్ అప్లోడ్ చేయక. కొత్తగా చూసే వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. చాలామంది హెయిర్ పెరుగుతలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మంచి ప్రోటీన్ ప్రోటీన్ ఫుడ్ తినడం అంతే ఇంపార్టెంట్ హెయిర్ గ్రోత్ అవ్వడానికి. దానికన్నా మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆయిల్. ఈ కాలంలో అంటే ఈ మధ్య కాలంలో అంటే ఎలా అంటే ఆయిల్ పెట్టుకుంటే ఫేస్ అంతా కూడా బ్లాక్ కనిపిస్తుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఇక మనకు హెల్త్ కంటే ఇంపార్టెంట్ అయితే ఏది కాదు. మంచి ఆయిల్ పెట్టుకోవాలి హెయిర్కి. ఆయిల్ మంచిగా పెట్టుకుంటేనే జుట్టు పొడి బారకుండా అలాగే ఇలా గడ్డిలాగా కాకుండా ఉంటుంది అన్నమాట. హెయిర్ పొడి పొడి బారిపోవడం అంటే ఏంటంటే మనం ఇట్లా హెయిర్ని ఇలా దూసేటప్పుడు మనకు మధ్య మధ్యలోనే హెయిర్ అంతా కూడా తెగిపోతుంది. అందుకని చెప్పేసి మంచిగా రూట్స్ కంటేలాగా పెట్టుకోవాలి. ఒక్కరం పెట్టుకున్న కంటే ఇంకా మన పెద్దవాళ్ళు పెట్టింది చాలా బెటరు. వాళ్ళైతే ఇట్లా మంచిగా ఏమంటారు హెయిర్ని అంతా కూడా మంచిగా పాయలు పాయలుగా తీసి మంచిగా పెట్టేస్తారు. ఇంటికి వెళ్తే అలానే పెట్టేసుకుంటా నేను హెయిర్కి ఆయిల్. మా అత్తమ్మ పెడుతుంది. హెయిర్ కట్ చేస్తే హెయిర్ గ్రోత్ ఉంటుంది అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు, కానీ అస్సలు ఏమి ఉండదు. హెయిర్ కట్ చేస్తే హెయిర్ గ్రోత్ అనేది అయితే అస్సలు ఉండదు. అలాంటి అపోహలు అయితే నమ్మకండి. నేనేంటంటే ఇక మరీ మొఖాళ్ళ కిందికి ఉంది కదా జుట్టు, మరీ తోకలాగా కనిపిస్తుంది అని చెప్పేసి కట్ చేయించుకున్నా. లేదంటే నేను అస్సలు హెయిర్ అయితే అస్సలు కట్ చేయను. ఇంతవరకు నేను హెయిర్ కట్ చేసింది అన్న ముచ్చటనే లేదు. మొన్న ఒక్కసారి కట్ చేసిన అంతే. ఇక ఇంకా ఇక మీదట అస్సలు ఇలాంటి ప్రయోగాలు అయితే చెయ్య నేను, హెయిర్ కటింగ్ చేయడం లాంటివి అయితే. హెయిర్ ఉండాలి, హెయిర్ ఉంటేనే అందం అమ్మాయిలకి. వారానికి మూడు సార్లు ఖచ్చితంగా తలస్నానం అయితే చేయాలి. ఎక్కువ చుండ్రున్నా కూడా హెయిర్ గ్రోత్ అనేది ఉండదు. ఎక్కువ చుండ్రున్నా కూడా మనకు హెయిర్ అనేది ఏమంటారు హెయిర్ ఫాల్ హెయిర్ ఫాల్ అయితే అవుతుంది ఎక్కువ చుండ్రున్నా కూడా. ఎప్పుడైనా కూడా హెయిర్ అంటే మన మాడ భాగంలో నెత్తిలో డాండ్రఫ్ ఉండకుండా చూసుకోండి, అంటే చుండ్రు ఉండకుండా చూసుకోండి. ఖచ్చితంగా వారానికి మూడు సార్లు తలస్నానం చేస్తే చుండ్రు అయితే ఏం ఉండదు. ఒకవేళ చుండ్రు బాగుంది అని చెప్పేసి బాధపడే వాళ్ళు ఎవరైనా ఉంటే మనకు కలబంద దొరుకుతుంది ఈజీగా మన ఇండ్లల్లో. కలబందని మంచిగా తీసుకొచ్చి గుజ్జు మొత్తం సపరేట్ చేసేసి గుజ్జునంతా కూడా మంచిగా గ్రైండర్ పట్టేసి మంచిగా రూట్స్కి అయితే అప్లై చేసేయండి. లెమన్ కూడా పెట్టుకోవచ్చు, లెమన్ పెట్టుకుంటే కూడా పోతుంది చుండ్రు. కానీ లెమన్ డైరెక్ట్గా డైరెక్ట్గా హెయిర్కి అప్లై చేస్తే ఏంటంటే హెయిర్ తెల్లబడిపోతుంది అని చెప్పేసి చాలామంది అంటూ ఉంటారు. అది నిజమే. డైరెక్ట్గా కాకుండా కలబంద పట్టేసుకుంటాం కదా మనం గుజ్జు, కలబంద గ్రైండర్ చేసుకున్న దాంట్లోనే ఇది కూడా కొంచెం లెమను రసం కొంచెం, అలాగే వేపాకు. వేపాకు ఎందుకు యూజ్ చేస్తాం మనము అని అంటే వేపాకు యూజ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. హెయిర్లో అంటే తలలో చిన్న చిన్న కురుపులైనా చిన్న చిన్న పుండ్లైనా కూడా మనకు వేపాకు పెట్టుకోవడం వల్ల మంచిగా ఆ ప్రాబ్లం అనేది అయితే తగ్గుతుంది. తలలో ఎక్కువగా చుండ్రుతోనైతే బాధపడుతూ ఉంటారు చాలామంది. ఆ చుండ్రు తగ్గడానికి ఏంటంటే మంచి చిట్కా ఒకటి నేనైతే చెప్తాను. కలబంద ఉంటుంది కదా, మనం కలబంద మనకు బయట ఈజీగానే దొరుకుతుంది. కలబంద, అలాగే లెమన్ జ్యూస్, అలాగే కొంచెం వేపాకు. మంచిగా వేపాకును మంచిగా కడిగి అలానే అలోవెరా జెల్ అంతా కూడా పక్కకు తీసేసుకొని అలోవెరాని అలాగే వేపాకుని మంచిగా గ్రైండర్ పట్టేసుకున్న తర్వాత లెమన్ జ్యూస్ ఉంటుంది కదా, కొంచెం ఒక చిటికెడు లెమన్ జ్యూస్ మంచిగా దాంట్లో వేసి కలుపుకొని మంచిగా మాడ భాగానికి పెడితే కనుక మనకు డాండ్రఫ్ అంతా కూడా తగ్గిపోతుంది. ఎవరైనా ట్రై చేయని వాళ్ళు ఉంటే ట్రై చేయండి. డాండ్రఫ్ వల్లనే మనకు ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది అయితే జరుగుతూ ఉంటుంది. ఇది మాత్రం గుర్తుపెట్టేసుకోండి. బయట నుంచి హెయిర్కి ఎంత కేర్ తీసుకున్నా సరే మన ఫుడ్ కూడా అంతే ఇంపార్టెంట్. మంచి ప్రోటీన్ ఫుడ్ తినడం వలన కూడా హెయిర్ గ్రోత్ అనేది ఉంటుంది. మొలకలు, ఎగ్స్, బాయిల్డ్ ఎగ్స్ ఇలాంటివి తినడం వలన కూడా మంచిగా హెయిర్ గ్రోత్ అనేది అయితే ఉంటుంది. ఈ మధ్య అయితే చాలామంది బ్లాక్ సీడ్స్ అయితే మంచిగా డ్రై రోస్ట్ చేసేసుకొని మంచిగా దాన్ని మిక్సీ పట్టేసుకొని రోజు ఒక వన్ స్పూన్ అలా తింటూ ఉన్నారు. ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్తో కూడా హెయిర్ గ్రోత్ అనేది అయితే ఉంటుంది. ట్రై చేయండి ఎవరి ఎవరన్నా ట్రై చేయని వాళ్ళు ఉంటే. బియ్యం కడిగిన వాటర్ కూడా మంచిగా యూస్ఫుల్ అవుతాయి హెయిర్కి. బియ్యం కడిగిన వాటర్ మంచిగా హెయిర్కి, రూట్స్కి మంచిగా స్ప్రే చేసుకోవడం వలన కూడా మంచిగా హెయిర్ గ్రోత్ అనేది అయితే ఉంటుంది. ట్రై చేయండి. అది కూడా ఇవాళ నైట్ నానబెట్టి కడిగిన బియ్యాన్ని రేపు పొద్దున మంచిగా స్ప్రే చేసుకోవాలి హెయిర్కి. అలా అయితే బెస్ట్ రిజల్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇక హెయిర్కి ఆయిల్ పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది.
Hair oil పెట్టుకున్నప్పుడు ఎప్పుడైనా సరే మంచిగా రూట్స్ కంటే లాగానైతే పెట్టేసుకోండి. వట్టిగా మీద మీద పెట్టుకుంటే మాత్రం అసలు రిజల్ట్ అయితే ఉండదు. మనం Hair oil పెట్టుకున్న తర్వాత ఇలాంటి దువ్వెనైతే ఉంటుంది కదా, దొడ్డు పండ్లతోని, చిన్న పండ్లు ఉంటే అసలు రాదు, చిక్కులైతే హెయిర్ అంతా కూడా ఊడిపోతుంది. అందుకని చెప్పేసి ఇలాంటి పెద్ద పండ్లున్న దువ్వెనతోటి హెయిర్ని దూసుకోవడం వలన ఎలాంటి చిక్కులు అనేవి ఉండవు. అలాగే చిక్కులు కూడా చాలా ఈజీగా వచ్చేస్తాయి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ అయితే ఫాలో అవ్వాలి మనం ఖచ్చితంగా. Hair oil పెట్టుకోవడం అయితే అయిపోయింది. ఇక నేను మొత్తం వీడియో తీద్దాం అనుకున్నా కానీ అస్సలు అవ్వట్లేదు, ఎందుకంటే చాలా అంటే చాలా ఉక్కపోస్తుంది ఇందులో. ఇక నేను ఎప్పుడైనా సరే Hair మంచి ఆయిల్ పెట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇలా అల్లి రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసుకుంటాను. ఇక ఈరోజు అయితే క్లిప్ అయితే పెట్టేసుకున్నాను. మంచిగా కింది వరకు హెయిర్ని అల్లి రబ్బర్ బ్యాండ్ వేసుకోవడం వల్ల ఏంటంటే హెయిర్ కింద పగలకుండా ఉంటుంది. మనకు స్లిప్ టెన్స్ అంటూ ఉంటారు కదా చాలామంది, అలా స్లిప్ టెన్స్ రాకుండా అయితే ఉంటుంది. ఇక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఇంతేనమాట. ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. ఇక ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక ఇవాళ వీడియో ఇంతే. అందరికీ బాయ్ బాయ్. మరిన్ని మంచి మంచి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సైనింగ్ ఆఫ్ మీ సంధ్య. Bye bye.